Praise the Lord. September ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై రెండు. ఈరోజు దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును, మేము దేవుని జతపని వారమై ఉన్నాము. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, కొరింథీయులకు రాసిన పత్రికలో చాలా సమస్యల గురించి పౌలు వివరిస్తూ ఇలా అంటూ ఉన్నాడు. అపోల్లో ఎవడు, పౌలు ఎవడు, పరిచారకులే గదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయూ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కడే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును అని మేము దేవుని జతపని వారమై ఉన్నామని తెలియజేస్తూ వచ్చెను. ఒకరోజు వడ్రంగివాని పనిముట్లు కాన్ఫరెన్స్ పెట్టుకున్నాయట. ఆ కూటములో ఒకడు లేచి, బ్రదర్ సుత్తెగారు ఎక్కువ శబ్దము చేస్తూ టపా టపా అని అందరినీ కొడుతూ ఉంటారు, కాబట్టి ఆయన బయటకు పోవాలని ప్రతిపాదించారంట. అప్పుడు సుత్తెగారు లేచి, నేను వెళ్ళిపోవాలంటే బ్రదర్ రంపం గారు కూడా శబ్దం చేస్తూ లోతుగా కోస్తూ ఉంటారు, కనుక ఆయన కూడా వెళ్ళిపోవాలని అన్నాడట. అప్పుడు రంపం గారు లేచి, నేను వెళ్ళిపోవాలంటే తమ్ముడు చిత్రిక కూడా వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాడు ఊరకనే పై పైన మాత్రమే చెక్కను సవరిస్తాడు, కానీ చెక్కను లోతుగా కోయడని అన్నాడట. అప్పుడు తమ్ముడు చిత్రిక లేచి, అలాగైతే బ్రదర్ స్క్రూ డ్రైవర్ గారు మీరు కూడా నాలాగే మెత్త మెత్తగా త్రిప్పుతారు, కాబట్టి ఆయన కూడా బయటకు వెళ్ళిపోవాలని అన్నాడట. అయితే స్క్రూ డ్రైవర్ లేచి, ఈ కొలబద్దగాడు కూడా వెళ్ళిపోవాలి, వాడు ఊరకనే కొలుస్తూ వేధిస్తూ ఉంటాడని అన్నాడట. ఇలా మిగిలిన పనిముట్లన్నీ ఒకడి మీద ఒకడు నిందలు మోపుకుంటూ గందరగోళం చేస్తుండగా నజరేతు నుండి వచ్చిన వడ్రంగి ఆ గదిలో ప్రవేశించెను. వారందరినీ గద్దించి, మీరందరూ వెళ్ళి మీ మీ స్థలాలలో కూర్చోండి, మీరెవ్వరూ బయటకు వెళ్ళనక్కర్లేదు, మీరందరూ నాకు కావాలి, మిమ్మల్ని అందరినీ నేను ఉపయోగించుకొనగలను అని చెప్పి అక్కడ ఉన్న ఒక చెక్కతో బలిపీఠము చేయ మొదలుపెట్టెను. పనిచేస్తూ సుత్తెను, రంపమును, చిత్రికను, కొలబద్దను, స్క్రూ డ్రైవర్ను, మిగిలిన పనిముట్లన్నిటినీ వాటి వాటి అవసరతను బట్టి ఉపయోగించి చక్కని బలిపీఠమును తయారు చేసెను. అప్పుడు ఆ పనిముట్లన్నీ ఒకరి ముఖం ఒకరు చూసుకొని, మనమందరము నజరేతు వడ్రంగి వాని చేతిలో వాడబడినప్పుడు ఎంతో చక్కని బలిపీఠమును చేయగలుగుతామో చూడండి. కాబట్టి మనం ఇక మీదట పోట్లాడుకొనక మనమందరము దేవుని పనిలో జత పని వారమై ఉందుము అనే తీర్మానానికి వచ్చారట.
ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు అనేకులు దేవుని సేవలో ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ నాలాగా ఆయన లోతైన బోధ చేయడం లేదని, ఆయన బోధ పై పైన ఆదరణ వాక్యాలతోనే ఉంటుందని, నా సేవే శ్రేష్టమైనదని అంటూ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు. ఈ కథలో పనిముట్లపై మోపబడిన నిందలు కొంతవరకు నిజమైనప్పటికీ వడ్రంగి వాటన్నిటినీ ఉపయోగించుకుంటూ ఉన్నాడు. వడ్రంగి ఆ పనిముట్ల యొక్క ప్రాముఖ్యతను బట్టి కాక అవసరతను బట్టి ఉపయోగించుకున్నాడు. అన్ని పనులకు ఒకే పనిముట్టును వాడుకొనలేదు కానీ ఆయా పనులకు ఆయా పనిముట్లను వాడుకున్నాడు. అలాగే ప్రభు తన రాజ్య నిర్మాణమందు కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని అద్భుతములు చేయువారిగాను, కొందరిని స్వస్థపరచువారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను, కొందరిని ప్రభుత్వం చేయువారిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారిగాను నియమించెను. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము దేవుని జత పని వారమని గ్రహించి దేవుని కొరకు ఆయన చేతిలో వాడబడే పనిముట్లుగా జత పని వారముగా దేవునికి సమర్పించుకుందాం. ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోకుండా దేవుని చేతిలో వాడబడడానికి సమర్పించుకుందాం. ఆమేన్. క్రీస్తు పరిచర్యలో దేవుని జత పనివాడైన విజయ్ కుమార్. ఆమేన్.